జగన్నాథ పూరి రథయాత్ర సాంస్కృతిక మతపరమైన వారసత్వ గొప్పతనానికి చిహ్నం. ఇది హిందువులలో మతం విశ్వాసానికి ఒక ఉదాహరణ. జ్యేష్ఠ మాసం పౌర్ణమి రోజున జగన్నాథుని స్నానయాత్ర పండుగను నిర్వహించారు. ఈ రోజున జగన్నాథుడు, బలరాముడు, సుభద్రలను ఆలయం నుంచి బయటకు తీసుకొచ్చారు. ఈ ప్రయాణాన్ని పహాండీ యాత్ర అంటారు. జగన్నాథుడి వివిధ తీర్థయాత్రల నుంచి నూట ఎనిమిది బంగారు పాత్రతో నింపిన నీటిని స్నానం చేయించారు. వెంటనే స్వామికి జ్వరం వచ్చి అనారోగ్యానికి గురవుతారు. సో అసలు స్వామికి జ్వరం రావడం ఏంటి, అనారోగ్యానికి గురవడం ఏంటి, దీని వెనుకున్న మహత్యం ఏమిటి, ఈ విషయాలన్నీ ఈ వీడియోలో మీకోసం క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Welcome to the channel SaradagaKasepu. జగన్నాథుని పదిహేను రోజుల ఏకాంతవాసం తర్వాత జగన్నాథ స్వామి పదిహేను రోజులు విశ్రాంతి తీసుకుంటాడు. ఈ మొత్తం ప్రక్రియను ఈ మొత్తం ప్రక్రియను అనసార లీల అంటారు. ఈ సమయంలో ఆలయ తలుపులు మూసివేయబడతాయి. పదిహేను రోజుల పాటు గోప్యంగా చికిత్సలు అందిస్తారు. ఈ పదిహేను రోజులు దయిత్కన్ అని పిలువబడే అతని వ్యక్తిగత సేవకులు మాత్రమే ప్రభువు ఏకాంతానికి వెళ్ళడానికి అనుమతించబడతారు. ఈ సమయంలో ఇరవై నాలుగు గంటలు పనిచేసే జగన్నాథుని వంటగది పదిహేను రోజులు మూతవేయబడుతుంది. పదిహేను రోజులు భగవంతుడు ఆహారం తినడు. భగవంతుడు త్వరగా కోలుకోవడానికి వివిధ రకాల కషాయాలు, మూలికలు మాత్రమే ఇస్తారు. ఇది మాత్రమే కాదు, ఈ పదిహేను రోజులు భగవంతుని ఆరోగ్యాన్ని తనిఖీ చేయడానికి ప్రతిరోజు ఒక వైద్యుడు వెళ్తాడు. అయితే ప్రతి సంవత్సరం పదిహేను రోజులు జగన్నాథుడు ఎందుకు అనారోగ్యానికి గురవుతాడు? ఈ ప్రశ్న ప్రతి భక్తుడి మనసులో తప్పకుండా కలుగుతుంది. ఈ ప్రశ్నకు సమాధానంగా రెండు కథలైతే ఉన్నాయి. జగన్నాథుడు భక్తుడు మాధవదాస్ ప్రేమ కథ. ఈ విషయంపై ఒక ప్రసిద్ధి కథ ఏంటంటే, మాధవదాస్ జగన్నాథునికి గొప్ప భక్తుడు. అతని భార్య మరణం తర్వాత అతని జీవితంలో ముఖ్యమైనది భగవంతునికి సేవ చేయడం మాత్రమే. వయస్సు పెరిగే కొద్దీ ఆయన చాలా అనారోగ్యానికి గురయ్యాడు. ఇప్పుడు జగన్నాథుని సేవ చేసే సామర్థ్యం మీలో లేదని ప్రజలు అన్నారు. అయితే తన శరీరంలో జీవం ఉన్నంత వరకు నేను భగవంతుని సేవ చేయడం ఆపలేనని మాధవదాస్ అన్నారు. ఇంతలో ఒకరోజు మాధవదాస్ సేవ చేస్తున్నప్పుడు మూర్ఛపోయాడు. భక్తుడు అనారోగ్యానికి గురైనప్పుడు భగవంతుడు స్వయంగా తన భక్తుడి వద్దకు వచ్చి సేవించడానికి వచ్చాడు. భగవంతుడు జగన్నాథుడు తన భక్తుని సేవిస్తూనే ఉన్నాడు. అతను స్పృహలోకి వచ్చినప్పుడు తనకు సేవలు చేసింది జగన్నాథుడు అని అతను అర్థం చేసుకున్నాడు. అతను భగవంతుని పాదాల మీద పడి, ప్రభు, మీరు నాకు ఇంత సేవ చేస్తున్నావు, నువ్వు దేవుడు అయితే నీ సేవ నుంచి నన్ను ఎందుకు దూరం చేశావు? నువ్వు అనుగ్రహిస్తేనే నాకు కలిగిన అనారోగ్యాన్ని నువ్వే తప్పించగలిగేవాడివి అని ప్రశ్నించాడు. అప్పుడు జగన్నాథుడు, నేను నీ ప్రేమకు కట్టుబడి ఉన్నానని, అందుకే నేను నిన్ను సేవించడానికి వచ్చాను. అయితే నేను విధిని మార్చలేను మాధవదాస్. నీ విధి లిఖితంలో ఇంకా పదిహేను రోజులు అనారోగ్యం రాసి ఉంది. అయితే నీ ప్రేమను చూసి ఈ పదిహేను రోజులు అనారోగ్యాన్ని నేను తీసుకుంటున్నా అని చెప్పాడు. అప్పటి నుంచి జగన్నాథుడు జ్యేష్ఠ పౌర్ణమి రోజున తన భక్తుల బాధలను తనపై వేసుకుని పదిహేను రోజులు అనారోగ్యానికి గురవుతాడని నమ్ముతారు. పూరి రాజు కళకు సంబంధించిన కథ. మరొక కథ ప్రకారం ఒరిస్సా రాజు కలలో జగన్నాథుడు కనిపించి, మహారాజా, ఆలయం ముందు ఉన్న మర్రి చెట్టు దగ్గర బావి తవ్వించండి, నేను దాన్ని చల్లటి స్నానం చేసి పదిహేను రోజులు ఏకాంతంగా ఉండాలనుకుంటున్నాను అని అన్నాడు. అప్పుడు జ్యేష్ఠ పౌర్ణమి రోజున భగవంతుడికి ఆ బావి నీటిలో స్నానం చేయించి, స్నానం చేసిన తర్వాత భగవంతుడు అనారోగ్యానికి గురయ్యాడు. ఇలా పదిహేను రోజులు అనారోగ్యంతో ఉన్న సమయంలో భక్తుడికి దర్శనం ఇవ్వనని జగన్నాథుడు రాజుగారిలో చెప్తాడు. ఈ కథల కారణంగా నేటికి జగన్నాథుని పూరిలో భగవంతుడికి ఈ పవిత్ర స్నానం ఆచరిస్తారు. ప్రతి సంవత్సరం భగవంతుడు అనారోగ్యానికి గురవుతారు. దీని తర్వాత భగవంతుడు పదిహేను రోజుల పాటు జ్వరానికి గొప్ప చికిత్సను తీసుకుంటారు. ఈ పదిహేను రోజులలో భగవంతుడికి చికిత్స చేస్తారు. జగన్నాథుడు అనారోగ్యంతో ఉన్నప్పుడు ఆయన వంటగది మూసివేయబడుతుంది. అంతేకాదు, ఆలయం మూసివేయబడుతుంది. మళ్ళీ పదిహేను రోజుల తర్వాత జగన్నాథ రథయాత్ర జరుగుతుంది. జగన్నాథుడు రథయాత్రలో పాల్గొనేందుకు లక్షలాది మంది భక్తులు తరలివస్తారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా జగన్నాథ రథయాత్రలో పాల్గొన్నారా? ఈ విషయం గురించి మీ అభిప్రాయం కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. అలాగే మన వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి.